లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో 17వ పాశురం యొక్క అర్థం తెలుసుకుంటున్నాం. అంబరమే తన్నీరే షోరే అరం షెయ్యుం ఎంబెరుమాన్ నందగోపాల ఎలుందిరాయ్ కొంబనార్కెల్లాం కొలుంతే కులవిలక్కే ఎంబెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్ అంబరం ఊడరత్తు ఓంగి యులగలంద ఉంబర్ కోమానే ఉరంగా తెలుందిరాయ్ షెంపొర్కలడిచ్చెల్వా బలదేవా ఉంబియం నీయం ఉరంగేలోరెంబవాయ్. అన్నవస్త్రములిచ్చి ఆదుకొను స్వామి, కష్టకాలమందు కరుణించు స్వామి, మా నందనాయక మేలుకొనమయ్య, ఆడపడుచుల మమ్ము ఆదుకొనుమయ్యా, కల్పవృక్షము వంటి కన్న తల్లివమ్మ, కాంతలకు వెలుగిచ్చు కాంతివమ్మ, మాయమ్మ యశోద మన్నించి లేవమ్మ, చిన్ని కృష్ణుని చూడ వేగవచ్చితిమి, మా ప్రాణనాథుణ్ణి వేడవచ్చితిమి, కొలిచి లోకాలన్నీ అలసి ఉన్నావో, నీలిమేఘశ్యామ నిద్రలేవమ్మ, శేషసాయి నీకు సేద తీర్చెదము, బంగారు కడియాల బలభద్రలెమ్ము. ఈ పాశురం యొక్క భావం ఏమిటంటే, మనం భగవంతుణ్ణి దర్శనం చేసుకోవాలి అంటే ముందు ద్వారపాలకుల అనుమతి కావాలి. అందుకే మనం గుడికి వెళ్ళిన తర్వాత ఏ గుడిలో అయినా ద్వారపాలకులు ఉంటారు. వాళ్ళని నమస్కరించి, ద్వారపాలకులారా, ఆ భగవంతుని యొక్క దర్శనానికి అనుమతి ఇవ్వండి అని నమస్కరించుకొని భగవంతుణ్ణి దర్శనం చేసుకోవాలి. అప్పుడే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అలాగే ద్వారపాలకులతో పాటు వారి పరివారాన్ని కూడా మెప్పించాలి. నిన్నటి పాశురంలో ద్వారపాలకుల అనుమతి తీసుకొని ఈరోజు పాశురంలో గోదాదేవితో సహా గోపికలంతా ఈ పాశురంలో ఆ నవనీత చోరుణ్ణి నిద్రలేపడానికి ఆ చిన్ని కృష్ణుని తండ్రి అయిన నందగోపాలుణ్ణి ఇలా అంటున్నారు. అన్నం కావలసిన వారికి అన్నము, దప్పిక అయిన వారికి నీరు, వస్త్రములు లేని వారికి వస్త్రములు, ఏ ఆశ లేకుండా దానము చేయువాడు ఈ నందగోపాలుడు. అసలు గోకులం అంతటికి అధిపతి అయిన నందగోపాలుడికి చాలా ఆలస్యంగా ముత్యం లాంటి కృష్ణుడు నోముల పంటగా జన్మించాడు. కృష్ణుడు జన్మించిన నాడే చాలా గోవులను బ్రాహ్మణులకు దానం చేశాడు. పేదలకు ధాన్యాన్ని, వస్త్రాలను, నీటిని, అంటే ఆ కాలంలో మడుగులు ఉండేవి, ఆ మడుగుల్లో స్వచ్ఛమైన నీరు ఉండేది.
ఇవన్నీ దానం చేశాడు. అతన్ని ఏమడిగినా కాదనకుండా దానం ఇచ్చేవాడు. అటువంటి నందగోపాలుణ్ణి గోకులం యొక్క మహారాజా, నీ ప్రియపుత్రుడైన కృష్ణుణ్ణి నిద్రలేపవయ్యా అని మేల్కొల్పుతున్నారు. ఓ సుకుమార శరీరము గల లేత చిగురు లాంటి గోపాల వంశపు మణిదీపము అయిన సుకుమారి, అంటే ఎండ తగిలితేనే కందిపోయే శరీరము కలిగిన దానా, చిన్న మొక్క యొక్క అప్పుడే చిగురించిన ఆకు వంటి రాబోయే కాలంలో మహావృక్షం కావలసిన గోపాల వంశమును, గోవులను పాలించే యాదవ వంశానికి మణిదీపము అంటే గొల్ల కులానికి దీపము లాంటి ఆ యశోదమ్మని కూడా మీ చిన్ని కన్నయ్యని, మా స్వామిని కొంచెం నిద్రలేపవమ్మా అని కోరుతున్నారు. ఇంకా వాళ్ళ అన్నయ్య అయిన బలరాముణ్ణి కూడా స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో చేయబడిన కియము అంటే బంగారు కడియమును కాలికి తొడుక్కున్న ఓ బలరామా, నీవన్నా నీ తమ్ముణ్ణి మేల్కొల్పవయ్యా అని ఆకాశ మధ్య భాగమును చీల్చుకొని లోకములన్నింటినీ కొలిచిన త్రివిక్రమ అంటే బలిమహారాజు దగ్గర 3 అడుగుల స్థలాన్ని దానంగా తీసుకున్న వామనమూర్తి, నీవు బలిని పాతాళానికి మహారాజుని చేసి 3 అడుగులలో దానం ఇచ్చిన మహాభక్తుడు అయిన ఆ రాక్షసరాజు బలి యొక్క పాతాళ ద్వారాలకు నీవే ద్వారపాలకుడిగా ఇంకా విశ్వాసంగా ఉన్నావు అని పొగుడుతూ నిత్యశూరులకు, వీరులకు, సత్యవంతులకు, ధర్మపరాయణులకు నాయకుడా, నీ నిదురను ఇంక చాలించి మేలుకోవయ్యా అని కృష్ణుడిని కోరుతూ మేలుకొల్పుతున్నారు. ఇది 17వ పాశురం యొక్క అర్థము. వచ్చే వీడియోలో 18వ పాశురం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కృష్ణార్పణం.